అది కాదా? ఆగు, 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 ఆగు. కొంచెం వెనకరమ్మా.
పూజిద్దాం, రంగు గణపతిని మానేద్దాం. మట్టి వినాయకుడు మన ప్రకృతికి మిత్రుడు. ప్లాస్టర్ ఆఫ్ పారిస్ వద్దు, మట్టి గణపతియే మన ముద్దు.
సార్, గణేష్ మహారాజ్ కి జై అన్న.
గణేష్ మహారాజ్ కి జై! గణేష్ మహారాజ్ కి జై! గణేష్ మహారాజ్ కి జై!
రావాలి, వెనక్కి రావాలి.
గణేష్ మహారాజ్ కి జై!
సరే.
గణేష్ మహారాజ్ కి జై! జై బోలో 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 గణేష్ మహారాజ్ కి జై!
సంస్థ అయినటువంటి శ్రీ పద్మావతి మహిళా హిందూ జూనియర్ కళాశాల తరపు నుంచి పుర ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితి రోజున వాతావరణ కాలుష్యం లేకుండా మట్టి విగ్రహాలను పంపిణీ ఉచితంగా చేయాలి అని చెప్పి మా పిల్లల ద్వారా చేయించి వాటిని పంపిణీ చేయించడం జరుగుతోంది.
చెయ్యి.
ఇప్పుడున్నటువంటి ప్రపంచంలో ముఖ్యమైనటువంటి టాపిక్ ఏంటి అంటే వాతావరణ కాలుష్యం. ఆ కాలుష్యం అంతగా పెరిగిపోవడానికి మనం చేసేటటువంటి పనులే కారణం అవుతాయి. కాబట్టి భావితరాలకు అందమైన ఆరోగ్యమైన సమాజాన్ని మనం అందించాలి అంటే వాతావరణ కాలుష్యాన్ని నిర్మూలించాలి. ఈ మట్టి వినాయకుల ద్వారా మనం వాతావరణ కాలుష్యాన్ని నిర్మూలించవచ్చు. అలాగే మట్టిలో తొందరగా కలిసిపోయి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్, రంగులు ఇలాంటివి ఏమీ లేకుండా ఆరోగ్యానికి హాని లేనటువంటి మట్టి వినాయకుల్ని ఈరోజు కాలేజీ తరఫున ప్రజలందరికీ ఉచితంగా పంపిణీ చేస్తున్నాం. Thank you.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై! జై బోలో గణేష్ మహారాజ్ కి జై! జై బోలో గణేష్ మహారాజ్ కి జై! జై.